హాయ్ అండి, welcome to our channel my school. ఈరోజు పుష్పించే మొక్కల గురించి చూద్దాం. ఫస్ట్ వన్ గురుత్వానువర్తనానికి ఉదాహరణ, ఆన్సర్ వేరు. సెకండ్ వన్ కాంతి అనువర్తనానికి ఉదాహరణ, కాండం. ద్విదళ బీజ మొక్కల్లో వేరు వ్యవస్థ. ద్విదళ బీజ మొక్కలలో వేరు వ్యవస్థ తల్లి వేరు వ్యవస్థ ఉంటుంది. ఈ తల్లి వేరు వ్యవస్థలో ప్రథమ మూలం అనేది నేరుగా సాగి మృత్తికలోనికి ప్రాథమిక వేరుగా పెరుగుతుంది, ద్వితీయ పార్శ్వ వేర్లను ఏర్పరుస్తుంది. నెక్స్ట్ ఏకదళ బీజాల వేరు వ్యవస్థ. ఏకదళ బీజాల వేరు వ్యవస్థ పీచు వేరు వ్యవస్థ ఉంటుంది. దీంట్లో ప్రథమ మూలం ఏమవుతుందంటే స్వల్పకాలికంగా ఉండి దాని స్థానంలో అనేక సంఖ్యలో వేర్లు ఏర్పడతాయి. అబ్రపు వేర్లు అంటే అబ్రపు వేర్లు అంటే మోనస్టెరా మర్రి వృక్షాలలో వేర్లు అనేవి ప్రథమ మూలం నుండి కాకుండా ఇతర భాగాల నుంచి ఉద్భవిస్తాయి. ప్రథమ మూలం నుండి కాకుండా వేరే భాగాల నుంచి కనుక వేర్లు ఉద్భవిస్తే వాటిని అబ్బురపు వేర్లు అని పిలుస్తారు. మూలకేశాలు ఎక్కడి నుంచి ఏర్పడతాయి? మూలకేశాలు వేరులోని ముదిరిన ప్రాంతంలోని బాహ్య చర్మ కణాల నుంచి ఉత్పత్తి అవుతాయి. వేరులో వేరుతొడు కింద ఉండేటటువంటి కణాలని విభజన చెందే కణాలు అంటే విభజన చెందే ప్రాంతం అంటాం. దా అవి పరిపక్వం చెందిన తర్వాత ఏర్పడిన ప్రాంతాన్ని ముదిరిన ప్రాంతం అని పిలుస్తాం. ఈ ముదిరిన ప్రాంతంలో ఉండే బాహ్య చర్మ కణాల నుంచి మూలకేశాలు ఏర్పడతాయి. వేరు రూపాంతరాలు. వేరు రూపాంతరాలకు ఉదాహరణ క్యారెట్, టర్నిప్, చిలగడదుంప ఇవన్నీ ఉంటాయి. అయితే క్యారెట్లో టర్నిప్లో మాత్రం తల్లి వేరు అనేది నిల్వ ఆహారాన్ని నిల్వ చేస్తుంది. చిలగడదుంపలో అబ్బురపు వేరు ఆహారాన్ని నిల్వ చేస్తుంది. అదే ఆస్పరాగస్లో అయితే పీచు వేర్ల ఆహారాన్ని నిల్వ చేస్తాయి. ఇవి ఆహారాన్ని నిల్వ చేయడం వల్ల ఉబ్బుతాయి. నెక్స్ట్ వన్ ఊత వేర్లు అనగా ఊత వేర్లు అంటే మొక్కజొన్న, చెరకు కాండాల కింద కనుపుల నుంచి ఆధారాన్ని ఇచ్చే వేర్లు ఏర్పడతాయి. వీటిని ఊత వేర్లు అని పిలుస్తాం. మొక్కజొన్నలో, చెరుకులో కాండాల కింది కనుపుల నుంచి ఆధారాన్ని ఇచ్చే వేర్లు ఏర్పడితే వీటిని ఊత వేర్లు అంటారు. నెక్స్ట్ శ్వాస వేర్లు. శ్వాస వేర్లు అంటే బురద ప్రాంతాల్లో పెరిగేటటువంటి రైజోపోరా, అవిసీనియా లాంటి మ్యాంగ్రూవ్స్లో వేర్లు ఏమైతాయి అంటే భూమి పైకి వచ్చి నిటారుగా వాయుగతంగా పెరుగుతాయి. ఇలాంటి వేర్లను శ్వాస వేర్లు లేదా శ్వాస మూలాలు అంటారు. శ్వాస శ్వాస వేర్ల యొక్క పని ఏంటి? ఇవి ఆక్సిజన్ని పీల్చడానికి ఉపయోగపడతాయి. వెలామిన్ వేర్లు అనగా ఇతర మొక్కల మీద పెరిగేటటువంటి జీవులని లేదా మొక్కలని ఏమంటారు? వృక్షోపజీవులు అంటాం. వీటిలో ఉదాహరణకి వాండ. ఈ వాండ లాంటి మొక్కలలో ఏమవుతుందంటే అబ్రపు వేర్లు వాతావరణంలోని తేమని శోషించడానికి ప్రత్యేకంగా ఏర్పడతాయి. వీటిని వెలామిన్ వేర్లు అంటాం. పాక్షిక పరాన్న జీవులకు ఉదాహరణ. పాక్షిక పరాన్న జీవులు అంటే ఎగ్జాంపుల్ విస్కమ్ స్టైగా.
అంటే ఓన్లీ నీరును మాత్రమే అతిథేయ నుంచి గ్రహించుకొని ఆహార పదార్థాలను అవే తయారు చేసుకుంటే వాటిని పాక్షిక పరాన్న జీవులు అంటాం. ఇక్కడ పాక్షిక పరాన్న జీవ మొక్కలు, యాక్చువల్లీ పాక్షిక పరాన్న జీవ మొక్కలు విస్కం మరియు స్టైగా. హాస్టోరియా అనగానేమి? ఈ పరాన్నజీవ మొక్కలు ఏం చేస్తాయి అంటే అతిథేయ యొక్క దారులోనికి వేర్ల లాంటి నిర్మాణాలను పంపించి వాటి ద్వారా నీటిని పీల్చుకుంటాయి. ఈ వేర్ల లాంటి నిర్మాణాలని హాస్టోరియాలు అంటారు. సంపూర్ణ పరాన్నజీవ మొక్కలకు ఉదాహరణ. సంపూర్ణ పరాన్నజీవ మొక్కలకు కస్క్యూటా, రఫ్లీషియా. ఇవి హాస్టోరియాలను ఇవేం చేస్తాయి అంటే నీటిని మరియు ఆహార పదార్థాలు రెండింటిని కూడా అతిథేయ నుంచి గ్రహిస్తాయి కాబట్టి వీటిని సంపూర్ణ పరాన్నజీవ మొక్కలు అంటాం. హాస్టోరియాలని అతిథేయలోనికి, అతిథేయ యొక్క దారులోనికి మరియు అదేవిధంగా పోషక కణజాలంలో కూడా పంపిస్తాయి. నెక్స్ట్ క్వశ్చన్, పాబేసి మొక్కల్లో నత్రజని స్థాపన చేసే బ్యాక్టీరియా రైజోబియం బ్యాక్టీరియా. ఈ వేర్లని బొడిపె వేర్లు అని పిలుస్తాం. కిరణజన్య సమయక్రియ జరిపే వేర్లకు ఉదాహరణ టీనియోపిల్లంలో ఉండే వేర్లు కిరణజన్య సమయక్రియ జరిపే వేర్లకు ఉదాహరణ. కాండం ఎక్కడి నుంచి ఏర్పడుతుంది? ఆన్సర్ వచ్చేసి మొలకెత్తే విత్తనం యొక్క పిండంలోని ప్రథమ మూలం నుంచి కాండం ఏర్పడుతుంది. కాండ రూపాంతరాలు కాండ రూపాంతరాలు రెండు రకాలుగా ఉంటాయి. భూగర్భ కాండ రూపాంతరాలు, వాయుగత కాండ రూపాంతరాలు. భూగర్భ కాండ రూపాంతరాల్లో బంగాళాదుంప, కర్క్యూమా, ఇది సాలకబడిందా, కర్క్యూమా లాంగా పసుపు, కొలకేషియా నీరుల్లి. దీంట్లో బంగాళాదుంప అనేది దుంపకాండం, కర్క్యూమా లాంగా పసుపు, అదేవిధంగా కొలకే ఇవి పసుపు ఏంటిది కొమ్ము, కొలకేషియా కందం, నీరుల్లి అనేది లశునం. వాయుగత కాండ రూపాంతరాలు. వాయుగత కాండ రూపాంతరాలు కూడా చాలా రకాలు ఉంటాయి. అందులో ఫస్ట్ వన్ నులితీగలు. నులితీగల యొక్క ఉపయోగం ఏంటి? నులితీగలు అనేవి ఎగబాకటానికి ఉపయోగపడతాయి. కుకుంబరు, గుమ్మడిలో పుచ్చలు, ఈ మూడిటల కుకుంబరు, గుమ్మడి, పుచ్చలో గ్రీవ మొగ్గ నుంచి నులితీగలు ఏర్పడతాయి. అదే ద్రాక్షలో అయితే కొన మొగ్గ నుంచి నులితీగలు ఏర్పడతాయి. పత్రాభ కాండాలు. పత్రాభ కాండాలకి ఉదాహరణ ఒపన్షియా, యుఫోర్బియా, కాజురైనా. క్లాడోఫిల్ అనగా, క్లాడోఫిల్ అంటే ఆస్పరాగస్ ఉంటుంది కదా, పిల్లి తీగలు అంటాం. ఈ ఆస్పరాగస్ లో కిరణజన్య సమయక్రియ కోసం రూపాంతరం చెందినటువంటి నిర్ణీత పెరుగుదల గల శాఖల్ని క్లాడోఫిల్ అంటారు. శాఖీయ కోరకాలు లేదా మొగ్గలలో ఆహారం నిల్వ చేసే మొక్క ఆన్సర్ డయాస్కోరియా. పుష్ప కోరకాల్లో ఆహారాన్ని నిల్వ చేసే మొక్క అగేవ్, అగేవ్ అమెరికానా కిత్తనార. ఇవి తల్లి మొక్క నుంచి విడిపోయినప్పుడు ఏమవుతాయి అంటే ఈ ఏవి శాఖీయ కోరకాలు కానీ పుష్ప కోరకాలు కానీ తల్లి మొక్క నుంచి విడిపోయినప్పుడు అబ్బురపు వేర్లను ఏర్పరచుకొని మళ్ళీ కొత్త మొక్కలుగా పెరుగుతాయి. అంటే శాఖీయ ప్రత్యుత్పత్తిలో తోడ్పడతాయి. వీటిని లఘు లక్షణాలు అని పిలుస్తారు. రన్నర్లకు ఉదాహరణ స్ట్రాబెర్రీ, ఆక్సాలిస్. స్టోలాన్లకు ఉదాహరణ నీరియం, గన్నేరు ఉంటుంది కదా, నీరియం, ఒడోరం. అదేవిధంగా జాస్మిన్, మల్లె, ఈ వీటిలో స్టోలాన్స్. అప్సెట్స్కి ఉదాహరణ, ఆప్సెట్స్ వచ్చేసి పిస్టియా, ఐకార్నియా. శాఖలు శాఖలు ఎక్కడి నుంచి ఏర్పడతాయి? గ్రీవపు మొగ్గల నుంచి ఏర్పడతాయి. ఏకదళ బీజాల్లో అయితే పత్రపీఠం దగ్గర, ఏకదళ బీజాల్లో ఎక్కువ శాఖలు ఉండవు కదా. ఇప్పుడు వరి తీసుకున్న దాంట్లో శాఖలు ఏముండవు కాబట్టి, కొమ్మలు ఉండవు కాబట్టి వీటిలో ఏమవుతుందంటే పత్రపీఠం విస్తరించి కాండాన్ని పాక్షికంగా లేదా పూర్తిగా చుట్టుకొని ఒక ఒరలాగా ఏర్పడుతుంది. నెక్స్ట్ వన్ తల్పం అంటే పత్రపీఠం అనగా, తల్పం అంటే పత్రపీఠం అంటే కొన్ని లెగ్యుమినేసి కుటుంబానికి చెందినటువంటి మొక్కలలో పత్రపీఠం ఉబ్బి ఉంటుంది. దీన్ని తల్పం అంటే పత్రపీఠం అంటారు. ఈనెల వ్యాపనం అనగా పత్రదళంలో ఈనెల అమర ఉండే విధానాన్ని ఈనెల వ్యాపనం అంటారు. ద్విదళ బీజాల్లో ఈనెల వ్యాపనం, ద్విదళ బీజాల్లో జాలాకార ఈనెల వ్యాపనం ఉంటుంది. ఏకదళ బీజాల్లో ఈనెల వ్యాపనం, ఏకదళ బీజాల్లో ఈనెల వ్యాపనం సమాంతర ఈనెల వ్యాపనం. పిలక మొక్కలు సక్కర్స్కి ఉదాహరణ అరటి, అనాస, చామంతి. సరళ పత్రం అనగా, సరళ పత్రం అంటే పత్రదళం అనేది అవిభక్తంగా ఉండొచ్చు లేదా విభక్తంగా ఉండొచ్చు. కానీ ఈ విభక్తకాలు అనేవి నడిమి ఈనెను తాకకుండా ఉంటే ఆ పత్రాన్ని సరళ పత్రం అంటాం. పత్రదళం అవిభక్తంగా కానీ విభక్తకంగానే ఉండి ఈ విభక్తకాలు అనేవి నడిమి ఈనెను తాకకుండా ఉంటే ఆ పత్రాన్ని సరళ పత్రం అంటాం. సంయుక్త పత్రం అంటే పత్రదళం నడిమి ఈనె వరకు పూర్తిగా విభక్తం అయిపోయి పత్రకాలను ఏర్పరిస్తే దాన్ని సంయుక్త పత్రం సంయుక్త పత్రం అంటాం. మళ్ళీ పత్రాలు రెండు రకాలు, సంయుక్త పత్రాలు రెండు రకాలు, పిచ్చాకార సంయుక్త పత్రం, హస్తాకార సంయుక్త పత్రం. పిచ్చాకార సంయుక్త పత్రం అంటే అనేక పత్రకాలు ఒకే విన్యాసాక్షం మీద అమర ఉంటుందాన్ని పిచ్చాకార సంయుక్త పత్రం. ఎగ్జాంపుల్ వేప, వేపలో సెంటర్లో విన్యాసాక్షం ఉంటుంది, దానికి అటువైపు ఇటువైపు పత్రకాలు ఉంటాయి. దీన్ని ఏమంటాం? సంయుక్త పిచ్చాకార సంయుక్త పత్రం అంటాం. నెక్స్ట్ హస్తాకార సంయుక్త పత్రం. హస్తాకార సంయుక్త పత్రం అంటే పత్రకాలన్నీ ఒక్క చోటనే సంలగ్నం చెంది ఉంటాయి. ఎగ్జాంపుల్కి సీబా, సీబా పెంటెండ్రా, బూరుగలో హస్తాకార సంయుక్త పత్రాలు ఉంటాయి. నెక్స్ట్ వన్ పత్ర విన్యాసం అనగా, పత్ర విన్యాసం అంటే కాండం పైన లేదా శాఖల పైన పత్రాలు అమర ఉండే విధానాన్ని పత్ర విన్యాసం అంటారు. పత్ర విన్యాసం కూడా మూడు రకాలుగా ఉంటుంది. ఏకాంతర పత్ర విన్యాసం, అభిముఖ పత్ర విన్యాసం, చక్రీయ పత్ర విన్యాసం. ఏకాంతర పత్ర విన్యాసానికి ఉదాహరణ మందార, ఆవ, సన్ఫ్లవర్. వీటిల్లో ఏమవుతుందంటే ఒక్కొక్క కనుపు దగ్గర ఒక్కొక్క ఆకు అనేది ఏర్పడుతుంది. అభిముఖ పత్ర విన్యాసం అంటే జిల్లేడు జామలో ఉంటుంది. మనం జిల్లేడులో గమనించవచ్చు. ఏమవుతుంది, ఒక కనుపు దగ్గర ఎదురెదురుగా ఆపోజిట్లో ఒక జత పత్రాలు ఉంటాయి. దీన్ని అభిముఖ పత్ర విన్యాసం అంటాం. జిల్లేడులో అలానే ఉంటుంది, జామలో కూడా. తర్వాత చక్రీయ పత్ర విన్యాసం అంటే ప్రతి కనుపు వద్ద రెండు కంటే ఎక్కువ పత్రాలు ఒక వలయం లాగా ఉంటుంది, దాన్ని చక్రీయ పత్ర విన్యాసం అంటాం. ఎగ్జాంపుల్కి నీరియం, ఆల్స్టోమియా. నెక్స్ట్ బఠానీ మొక్కల్లో పత్ర రూపాంతరాలు. బఠానీ మొక్కలలో నులి తీగలు ఉంటాయి. పత్రం అనేది నులి తీగలుగా రూపాంతరం చెందుతుంది. ఉపయోగం ఏంటి అంటే ఎగబాకడం. కాక్టై మొక్కల్లో అయితే కంటకాలుగా మారుతుంది. కాక్టై అంటే ఎడారి మొక్కలు, బ్రహ్మజముడు ఉంటుంది కదా, బ్రహ్మజముడు నాగజముడు మొక్కలలో పత్రం ఎలా రూపాంతరం చెందుతుందంటే కంటకాలుగా మారిపోతుంది. దానికి అంటే దాని యొక్క ఉపయోగం రక్షణ, బాష్పశేఖం తగ్గించుకోవడము, అదేవిధంగా శత్రువుల నుంచి రక్షించుకోవడం. నీరుల్లి వెల్లుల్లిలోనేమో పత్రాలు అనేవి కండగల పత్రాలుగా ఉంటాయి. ఇవి ఆహార పదార్థాలని నిల్వ చేస్తుంది. నెక్స్ట్ ప్రభాసనం అనగా, ప్రభాసనం అంటే ఆస్ట్రేలియన్ అకేషియాలో పిచ్చాకర సంయుక్త పత్రంలో గల పత్రకాలు చిన్నవిగా ఉండి రాలిపోతాయి. ఇవి రాలిపోయిన తర్వాత మొక్కలలో ఉన్న పత్ర వృంతాలు ఏమైతే విస్తరించి ఆకుపచ్చగా మారిపోయి ఆహార పదార్థాలను తయారు చేస్తాయి. వీటిని ప్రభాసనాలు అంటారు. పత్రకాలేమో రాలిపోతాయి, పత్ర వృంతాలేమో ఆకుపచ్చగా మారి ఆహార పదార్థాలు తయారు చేస్తాయి. వీటిని ప్రభాసనాలు అంటారు. Example Australian acacia. Next one Nepenthes Dionaea. నెపెంథిస్లో పత్రాలు ఎలా మారిపోతాయి? కూజాలాగా మారిపోతాయి. వీటిని బోను పత్రాలు అంటాము. కూజా ఆకారంలోకి మారిపోయి అవి ఏం చేస్తాయి? కీటకాలను ఆకర్షించుకొని తినేస్తాయి. ఎందుకు అంటే నత్రజని కోసం. నత్రజని లోపించిన నేలలో పెరిగేటటువంటి మొక్కలలో పత్రాలు అనేవి కూజాలాగా మారిపోయి కీటకాలను ఆకర్షించి తినేస్తాయి. వీటిని కీటకాహార మొక్కలు అంటాం. ఎగ్జాంపుల్గా నెపెంథిస్, డయోనియా, వీనస్ ట్రైప్లాట్ చాలా ఉంటాయి. నెక్స్ట్ బ్రయోపిల్లం. బ్రయోపిల్లంలో అయితే పత్రోపరిస్థిత కోరకాలు ఏర్పడతాయి. బ్రయోపిల్లం యొక్క పత్రపటంచుల్లో పత్రోపరిస్థిత కోరకాలు ఏర్పడతాయి. ఇవి శాఖీయ ప్రత్యుత్పత్తికి ఉపయోగపడతాయి. ఈ విధంగా మొక్కలు ఆకుల ద్వారా ప్రత్యుత్పత్తి జరిపే మొక్క బ్రయోపిల్లం. ఓకే అండి, ఎవరికైనా మన వీడియో కనుక ఉపయోగపడుతుంది అనుకున్నట్టయితే వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. అదేవిధంగా మన వీడియోస్ ఇంకా మీకు ఎవరైనా తెలిసిన వాళ్ళు డిఎస్సి ప్రిపేర్ అయ్యేటోళ్ళు ఉంటే షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ కామెంట్ చేయండి. Thank you for watching. మన వీడియోలో మన ఛానల్లో టెన్త్ క్లాస్ సంబంధించినటువంటి వీడియోస్ ఉన్నాయి. ఛానల్ ఓపెన్ చేయగానే వీడియోస్ కనిపించట్లేవు. వీడియోస్ మీద క్లిక్ చేయండి. వీడియోస్ మీద క్లిక్ చేస్తే మీకు టెన్త్ క్లాస్కు సంబంధించినటువంటి వీడియోస్ అన్నీ కూడా వస్తాయి. కాబట్టి ఒకసారి అవన్నీ కూడా నోట్స్ రాసుకోండి. నోట్స్ రాసుకున్నట్టయితే ఇంకా నోటిఫికేషన్ రాలేదు కాబట్టి టైం ఉంది కాబట్టి మంచి నోట్స్ అంతా ప్రిపేర్ చేసుకుంటే యూస్ఫుల్గా ఉంటుంది. Thank you for watching.